ఎన్నికలు వచ్చాయి. మన పెద్దలు జీవన్ రెడ్డి గారిని వాళ్ళ అనుభవం రీత్యా మరి వాళ్ళ క్యారెక్టర్ కానీ వాళ్ళ యొక్క చదువు, వాళ్ళ రాజకీయ నేపథ్యం చూస్తే 40 ఏళ్ళు అనేది మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి వాళ్ళ పెద్దలు సోనియా గాంధీ గారు వారికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ మీటింగ్ ఆయన కూడా రావడం జరుగుతుండే, కానీ జక్రాన్పల్లిలో మీటింగ్ జరుగుతున్నప్పుడే మరి పెద్దలు అక్కడ హెడ్ ఆఫీస్ నుండి ఏఐసిసి హెడ్ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చి మన ఏఐసిసి జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారు హైదరాబాద్కి వస్తున్నారు, మీరు ఖచ్చితంగా 6:30 వరకు మీరు హైదరాబాద్లో ఉండాలని చెప్పి ఫోన్ రావడం వల్ల గత్యంతరం లేని పరిస్థితులలో ఆయన మన ముందు లేదు. ఇవాళ నాకు చెప్పారు ఈ మాట చెప్పమని మీకు, లేకుంటే మనము మళ్ళా కూడా ఈ నామినేషన్ తర్వాతలో ముందు మనము మన మండలంలో డెఫినెట్గా ఒక రోజు మన ఎంపీ అభ్యర్థి కార్యక్రమం ఉంటుందని చెప్తూ, మరి మీకు అందరూ కూడా తెలుసు, మీ అందరి కష్టంతోనే మీరందరి శ్రమతోనే ఇవాళ నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డా. అదేవిధంగా మరి మనము మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేసింది. గతంలో మనం ఎన్నికలప్పుడు చెప్పినాం, డిసెంబర్లో 6 గ్యారంటీలు మేము తప్పకుండా అమలు పరుస్తాం, ఇది సోనియా గాంధీ గారి మాట, మరి ఇది భూపతి రెడ్డిదో లేకుంటే రేవంత్ రెడ్డిదో కాదు అని చెప్పి సోనియా గాంధీ గారి ద్వారానే మనము తుక్కుగూడలో మన అంతకుముందు జరిగిన మీటింగ్లో మనం అనౌన్స్ చేయించుకున్నాం. ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు, మరి 7వ తారీఖున డిసెంబర్ 7వ తారీఖు నాడు ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి సమక్షంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక అదే రోజు మొట్టమొదటి సంతకం కూడా ఈ 6 గ్యారంటీల మీద కూడా చేయడం జరిగింది. అయితే ఈ గ్యారంటీలు అమలు చేయడానికి కొంచెం టైం పడుతుంది, చట్టబద్ధం చేయాలి, దానికి ఇంప్లిమెంటేషన్ టైం పడుతుంది. ఎట్లెట్లా చేయగలుగుతామో అట్లట్లా ఇవాళ మరి తెల్లారే రెండో రోజులకు సోనియా గాంధీ గారు మన తెలంగాణ ఇచ్చారు, మన తెలంగాణ తల్లిగా మనము చూసుకుంటాం. మరి ఆమె బర్త్డే రోజు డిసెంబర్ 9వ తారీఖు నాడే 2 హామీలు మనం అమలు చేసుకోవడం జరిగింది. అదేంటంటే ఒకటి ఇక్కడ ఎన్నుకున్నటువంటి మహిళా సోదరు మనం అక్క చెల్లెలందరికీ కూడా మరి ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణం ఇవ్వడము, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచుకొని దాంట్లో ఉన్న వ్యాధులను కూడా నంబర్ పెంచుకోవడం జరిగింది. ఇవాళ నేను అంటే ఒక గర్వంగా నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 4 నెలలు అయింది. 4 నెలల్లో ఇవాళ 30 కోట్ల మంది మహిళలు ఈ ఆర్టీసీ బస్సును యూజ్ చేసుకున్నారు. ఏదో రకంగా వాళ్ళ పిల్లలు అక్కడ హైదరాబాద్ చదువుకుంటూ పోయినా, లేకుంటే ఇంకా తల్లిగారింటికి పోయినా, లేకుంటే గుడికి పోయినా, లేకుంటే పెళ్లికి పోయినా, లేకుంటే సమ్మలక్క సారలమ్మ జాతరకు పోయినా, వేములవాడ రాజేశ్వరరావు దగ్గర పోయినా, కానీ వాళ్ళు మాత్రం ఈ ఆర్టీసీ బస్సును వాడుకున్నారు 30 కోట్ల మంది. అదేవిధంగా ఆడపిల్లలు ఎవరైతే కాలేజీకి పోతారో వాళ్ళందరూ కూడా ఫ్రీగా బస్ టికెట్ ఇవాళ పాస్ లేకుండా ఏం లేకుండా ఫ్రీగా కాలేజీకి పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆర్టీసీ లాభాలలో నడుస్తుంది, మనం ఆర్టీసీని కాపాడుకున్నాం. ఇవాళ నెలకు ఎంత